Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరో సూపర్ 6 హామీ అమలుకు నిధుల విడుదలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో Annadata Sukhibhava పథకం విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆగస్టు 2వ తేదీ నుంచి లబ్ధిదారుల ఖాతాలో Annadata Sukhibhava అలాగే పిఎం కిసాన్ 20వ విడత నిధులు జమ కాబోతున్నాయి. మరి ఈ పథకానికి సంబంధించి ఎంతమంది అర్హత సాధించారు, అలాగే లిస్టులో పేరు లేని వారు తిరిగి లిస్టులో పేరు చేర్చడానికి ఏం చేయాలి, భూమి లేని కౌలు రైతులకు Annadata Sukhibhava పథకం రావాలంటే ఏం చేయాలి, అలాగే చనిపోయిన Annadata Sukhibhava లబ్ధిదారులకు లిస్టులో పేరుండాలంటే ఏం చేయాలి, ఇలా ఈ పథకానికి సంబంధించిన పూర్తి అంశాలు పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అయ్యి తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అన్నదాతలు ఎవరైనా సరే వీడియోని పూర్తిగా చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆరుగాలం కష్టపడి పంటను సాగు చేస్తున్న రైతన్నలకు విత్తనాలకు, ఎరువులకు, పంట పెట్టుబడి సాయం కింద Annadata Sukhibhava నిధుల కోసం రైతన్నలు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే మనకి ఖరీఫ్ సీజన్ మొదలైపోయింది. ఈ ఖరీఫ్ సీజన్ కు Annadata Sukhibhava నిధుల విడుదలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా నుంచి శ్రీకారం చుట్టబోతున్నారు. మనకి ఆగస్టు 2వ తేదీన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో పర్యటించబోతున్నారు. ఈ సందర్భంగా ఈ Annadata Sukhibhava మొదటి విడత నిధులను అయితే రైతన్నల ఖాతాలో జమ చేయబోతున్నారు. అలాగే మనకి Annadata Sukhibhava పథకానికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అయితే లింక్ చేశారు కాబట్టి మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆగస్టు 2వ తేదీన వారణాసిలో పర్యటించబోతున్నారు. ఈ నేపథ్యంలో పిఎం కిసాన్ నిధుల విడుదల 20వ విడత నిధులు కూడా రైతన్నల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం కింద ఇచ్చే 2000 రూపాయలు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం Annadata Sukhibhava పథకం కింద ఇచ్చే 5000 రూపాయలు, మొత్తంగా 7000 రూపాయలు రైతన్నల ఖాతాలో అయితే డబ్బులు జమ కాబోతున్నాయి. అయితే ఇంకా ఈ పథకానికి సంబంధించి ఎవరైతే మనకి ఈకేవైసీ పూర్తి చేసుకోలేదో, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదో, అలాగే జాబితాలో పేర్లు లేని వారికి మరో అవకాశం కల్పించారు. అర్హత ఉంటే పరిశీలించి తిరిగి అర్హుల జాబితాలో చేర్చడానికి వ్యవసాయ శాఖ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సుఖీభవ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 46,64,000 మంది రైతులు అర్హత సాధించినట్లు వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఇక ఈ పథకానికి అర్హత సాధించిన రైతన్నలకు రైతుల భూమి వివరాలను వెబ్లాండ్ నుంచి తీసుకొని Annadata Sukhibhava పోర్టల్ ద్వారా గ్రామ స్థాయిలో అధికారులు ధృవీకరించారు. భూమి లేని కౌలు రైతులు ఈ పథకానికి అర్హత పొందడానికి కౌలు రైతు గుర్తింపు కార్డు పొంది ఉండాలి. ఈ కౌలు గుర్తింపు కార్డు ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారి ఢిల్లీరావు తెలిపారు.
ఇక 2025-26 సంవత్సరానికి గాను సుమారు 6 లక్షల కౌలు రైతు గుర్తింపు కార్డులు మంజూరు చేసినట్లు తెలిపారు. ఇక కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకు పీఎం కిసాన్ నిధుల విడుదలైతే చేయడం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం Annadata Sukhibhava పథకం కింద రెండు విడతల్లో 20,000 రూపాయలు సాయం చేయబోతున్నారు. ఇందులో మొదటి విడతగా అక్టోబర్, అలాగే రెండో విడత జనవరి. ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారుల జాబితా ఇప్పటికే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతు సేవా కేంద్రాల్లో జాబితాను ప్రదర్శిస్తున్నారు. జాబితాలో పేర్లు లేని వారికి గ్రీవియన్స్ ద్వారా మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది వ్యవసాయ శాఖ. సుఖీభవ పథకానికి సంబంధించి రైతు లబ్ధి పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరి. ఈకేవైసీ చేసుకుని వారు ఇంకా ఎవరైనా ఉంటే రైతు సేవా కేంద్రాల్లో ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు తెలిపారు. అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ ఈకేవైసీ చేసుకున్న అన్నదాతలకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి ఖాతాలో నిధులైతే జమ అవుతాయి. ఈకేవైసీ ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయని రైతులు వెంటనే ఆ పని పూర్తి చేయాలంటూ ఆర్టీజీఎస్ ద్వారా మెసేజ్లు పంపించాలని వ్యవసాయ శాఖ అధికారులు నిర్ణయించారు. ఇక ముఖ్యంగా రైతులకు ఈ రెండు మెసేజ్లు అయితే వస్తాయి. ఒకటి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవడం, లేదా ఈకేవైసీ కాని రైతులకు మనకి ఆర్టీజీఎస్ ద్వారా రైతుల మొబైల్ ఫోన్లకు మెసేజ్లు అయితే వస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఎవరైనా Annadata Sukhibhava పథకానికి సంబంధించి లబ్ధి పొంది ఉంటే ఆ లబ్ధిదారులు అనుకోని కారణం రీత్యా చనిపోతే వారి కుటుంబం మ్యూటేషన్ చేయించుకుంటే తిరిగి ఈ పథకానికి అర్హత సాధించవచ్చని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఈ మేరకు అధికారులు మండలాల్లో పేర్లు నమోదు చేస్తున్నారు. అలానే వెబ్ల్యాండ్లో ఆధార్ సంఖ్య తప్పుగా నమోదై ఉంటే వారు రెవెన్యూ శాఖ అధికారులను సంప్రదించి తప్పును సరిచేసుకోవాలని అధికారులు వెల్లడించారు. తాజాగా వాట్సాప్లో మనమిత్రలో Annadata Sukhibhava లబ్ధిదారుల అర్హుల జాబితా తెలుసుకునే వీలైతే కల్పించింది. ఇప్పటికే మనకి Annadata Sukhibhava పోర్టల్లో అర్హుల జాబితా తెలుసుకునేందుకు అవకాశం కల్పించింది. తాజాగా ఇప్పుడు మనమిత్ర ద్వారా కూడా Annadata Sukhibhava అర్హుల జాబితా తెలుసుకోవచ్చు. మనమిత్రలో 9552300009 నెంబర్కు మీరు హాయ్ అని టైప్ చేసి సేవల్లో Annadata Sukhibhava అనే సేవను సెలెక్ట్ చేసుకోవాలి. తరువాత మీ పేరు, తండ్రి పేరు, జిల్లా, మండలం, గ్రామం తదితర వివరాలు వస్తాయి. అందులో మీరు ఈ Annadata Sukhibhava పథకానికి సంబంధించి అర్హులో అనర్హులు అని ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Annadata Sukhibhava పథకానికి సంబంధించి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు Annadata Sukhibhava పథకం ద్వారా ఎన్ని ఎకరాలకు డబ్బులు రాబోతున్నాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.